అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి 9వ భాగం. రచయిత జానకి గారు. దేవ్ అలాగే ఒకవేళ ఏమైనా సమస్య అయితే చెప్పమన్నాను అంతే బిందు. అయ్యో నిజంగా ఏ సమస్య లేదు. సరే నేను డ్యాన్స్ క్లాస్కి వెళ్ళాలి, టైం అవుతోంది. సరే జాగ్రత్తగా వెళ్ళండి బిందు. సరే ఉంటానండని ఫోన్ పెట్టేస్తుంది ఝాన్సీ. ఇంతగా అభిమానించే వాళ్ళు కూడా ఉంటారా బిందు? నవ్వుతూ తను నా మీద అభిమానం ఎందుకు చూపిస్తున్నారో తెలియదు కానీ చాలా మంచివారే. నాకు కూడా అలాంటి వ్యక్తి తగిలితే బావుండు. రోజు తిన్నావా, ఏం చేస్తున్నావు అని అడిగే వారే లేరు. బిందు నవ్వుతూ అయితే నీకు ఫోన్ చేయమని చెప్తానులే. వద్దమ్మా నాకు అంత అవసరం లేదు. 10 సార్లు మా ఆయనే నన్ను ఫోన్ చేసి అడుగుతాడు తిన్నావా, పిల్లలు ఏం చేస్తారని. వీళ్ళనే కాపాడుకోవడానికి చస్తున్నా, ఇక మూడో మనిషి నాకు అవసరం లేదులే తల్లి, అదేదో నువ్వే పడు. మరి ఇప్పుడే కదే ఎవరూ అడిగేవాళ్ళే లేరన్నావు అని అంటుంది బిందు. ఏదో సరదాకి అలా అంటాం కానీ అన్నీ అలా నమ్మేయకూడదు. బిందు కూడా నవ్వేస్తూ నీకు బాగా వెటకారం ఎక్కువైపోయిందే, మా అన్నయ్య నీకు పని చెప్పక అని అంటుంది. నైట్ చెప్తున్నాడు కదా, ఇంకా పగలు కూడానా? ఇద్దరు పిల్లలు చచ్చిపోతున్నా మా అత్తయ్యతోటి రమ్మంటే ఆవిడ చాకులు చెప్తూ ఉంటుంది అని అంటుంది ఝాన్సీ. అవును మీ అత్తయ్య మావిని రమ్మనొచ్చు కదా, వాళ్ళు కూడా ఇక్కడే మీతో పాటే ఉంటారు కదా, నీకు హెల్ప్ అవుతారు. ఆయన ఎన్నిసార్లు ఫోన్ చేస్తున్న పొలం పనులు ఎవరు చేస్తారు, మాకు ఇక్కడే అలవాటు, ఆ సిటీలో మేము ఉండలేమని చెప్తున్నారు. సరేలే నాకు డ్యాన్స్ క్లాస్కి టైం అవుతోంది, టిఫిన్ చేసి వెళ్ళవే అంటుంది బిందు. లేదు ఆకలిగా లేదు, దారిలో ఏమైనా దొరికితే తింటానులే ఝాన్సీ, టిఫిన్ రెడీ అయిపోయింది, మీ అన్నయ్య కూడా తినేసి వెళ్ళారు, నువ్వు కూడా తినేసి వెళ్ళు అని అంటుంది. ఇంకా ఇది మాట వినదనుకొని సరే రా తింటాను. ఈ లోపల గౌతమ్ ఫోన్లో హలో అమ్మ, హలో నాన్న, ఏం చేస్తున్నావురా, అసలు నేను గుర్తున్నానా అమ్మ అని అంటుంది బిందు. అదేంటమ్మా అని అంటే, అదేంట్రా నిన్న సాయంత్రమే ఫోన్ చేశాను, నువ్వేమో నా ఫ్రెండ్స్ ఉన్నారు ఇప్పుడు మాట్లాడడానికే అవ్వదన్నావు, మళ్ళీ నన్ను ఇలా అంటున్నావా అంటుంది. గౌతమ్ నాలుక ఖర్చుకుని సారీ మమ్మీ, మళ్ళీ ఊరొచ్చేస్తే ఆడుకోవడానికి ఎవరూ ఉండరు కదా, ఇక్కడ భలే ఉందమ్మా, ఎన్ని మామిడి చెట్లు ఉన్నాయో తెలుసా, వాటికి ఎన్ని మామిడికాయలో తింటూ ఉన్నాను అని అంటాడు. బిందు కూడా నవ్వేస్తూ అవునా మరి నాకు అని అడుగుతుంది. అమ్మ వచ్చేటప్పుడు బోలెడు మామిడికాయలు నీకోసం నేను తీసుకొని వస్తాను అన్నాడు గౌతమ్. అప్పుడు మనిద్దరం ఉప్పు కారం పెట్టుకొని తింటూ ఉంటే దాని రుచి వేరమ్మా, సూపర్గా ఉంటుంది తెలుసా అని అంటాడు. బిందు అవునా సరే అయితే త్వరగా తీసుకొని రా. అవును తాతయ్య ఉన్నారా నీ దగ్గర అని అడుగుతుంది. ఆ ఉన్నారమ్మా, ఫోన్ ఇస్తున్నాను ఉండు అని అంటూ ఇస్తాడు. హలో మామయ్య. చెప్పమ్మా. బిందు అదే ఎప్పుడు వస్తున్నారు? సాయంత్రం వచ్చేస్తామమ్మా. మరి అత్తయ్య? అత్తయ్య కూడా వచ్చేస్తోంది. మరి ఉంటాను అన్నారు కదా మామయ్య. లేదమ్మా కోడలి పిల్ల ఒక్కతే ఉంది ఇంటి దగ్గర, నేను వచ్చేస్తానులే, చూశాను కదా అందరినీ అని అంటోంది. అయ్యో మామయ్య ఉంటానంటే ఉండనివ్వండి, మీరు గౌతమ్ ఇంటికి వచ్చేయండి. వాళ్ళ అత్తయ్య ఫోన్ తీసుకొని లేదు బిందు ఇక్కడ వాతావరణం పడ్డం లేదమ్మా నాకు, అందరినీ చూశాను కదా, సాయంత్రమే ఇంటికి వచ్చేస్తామంది. సరే అయితే మీ ఇష్టం. ఏమ్మా డ్యాన్స్ క్లాస్కి వెళ్ళలేదా అని అడుగుతారు.
బయలుదేరి వెళ్తున్నా అత్తయ్య, టిఫిన్ చేస్తున్నా అంటుంది. సరే తిను. ఆ అత్తయ్య మీరు తిన్నారా? అందరం తినేసాం, మధ్యాహ్నం భోజనం చేసే బయలుదేరుతాం, నువ్వు జాగ్రత్త. సరే అత్తయ్య ఉంటాను బాయ్ అని పెట్టేస్తుంది బిందు. ఝాన్సీ నువ్వు చాలా అదృష్టవంతురాలివే, మంచి మొగుడు, మంచి అత్త మామ, లైఫ్లో ఒక ఆడపిల్ల మెట్టినింటికి వెళ్ళిందంటే అక్కడ ఇలా చూసుకుంటూ ఉంటే ఇంకా తనకేం కావాలి చెప్పు. బిందు కూడా నవ్వేస్తూ అవును, నా జీవితానికి సరిపడేంత సంతోషం భగవంతుడు ఇచ్చాడు, నాకు అది చాలు అని ఝాన్సీ అంటే ఇంకా భగవంతుని ఏ కోరిక కోరుకోను. బిందు టైం అవుతోంది, సరే నేను ఇంకా వెళ్తాను. సరే నువ్వు జాగ్రత్తగా వెళ్ళు. బిందు అప్పుడే బయటకు వస్తూ ఉంటుంది. ఆటో అబ్బాయి ఫోన్ చేస్తాడు. బిందు చెప్పు తమ్ముడు అని అంటుంది. ఏంటక్క నేను నీ దగ్గరికి వస్తున్నాను. ఏ అవసరం లేదు, నీకు ఈరోజు ఇంటర్వ్యూ ఉంది కదా, మర్చిపోయావా? గుర్తుందక్క, కానీ ఇంకా టైం ఉంది కదా, నిన్ను డ్యాన్స్ క్లాస్ దగ్గర దింపేసి అప్పుడు నేను ఇంటర్వ్యూకి వెళ్తాను అంటాడు. నా గురించి ఏం ఆలోచించకు, ముందు ఆ ఇంటర్వ్యూకి వెళ్ళు, నేను వెళ్తానని చెప్తున్నాను కదా. ఆటో అబ్బాయి అది కాదక్క, ఇంకేం చెప్పకు, ఆల్ the best అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. బిందు పరమేశ్వర తండ్రి వీడికి ఆ జాబ్ రావాలి. బిందు గారికి మెసేజ్ చేస్తే ఇబ్బంది పడతారేమో, తనతో ఎందుకు నాకు మాట్లాడాలనిపిస్తుంది. ఝాన్సీ గారు అన్నట్టుగా నిజంగా నల్లగా ఉంటారా లేక అలా చెప్తుందా? రాత్రి ఝాన్సీ గారితో చెప్తూ ఉంటే ఫోన్ తీసుకుని బిందు గారు ఫోన్ ఎందుకు తీసుకున్నారు? బిందు గారు ఏ విషయం గురించి అంతగా బాధపడుతున్నారు? పర్సనల్ విషయంలో ఏమై ఉంటుంది? నేను అడిగితే నాకేమైనా చెప్తారా అని అంటూ దేవ్ ఇలా ఆలోచిస్తూనే ఉంటాడు. మళ్ళీ వద్దులే, నాతో ఇష్టంగా మాట్లాడుతున్నారు కానీ నేను ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు కదా అని అనుకుంటాడు. ఇంతలో ప్యూన్ వచ్చి సార్ ఎవరో ఒక అబ్బాయి మిమ్మల్ని కలవాలంటున్నారు, పంపించమంటారా సార్ అని అడుగుతాడు. దేవ్ ఆ పంపించమని చెప్తాడు. అలాగే సార్ అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. టైం 1 అవుతోంది. బిందు భోజనం చేస్తూ దేవ్ దగ్గరికి వెళ్ళాడా రాజు? తనకి జాబ్ ఇచ్చాడా లేదా? వాడు ఇంకా ఫోన్ చేయలేదేంటి? నా గురించి ఏమైనా అడుగుతున్నాడా? నేను ఎలా ఉంటానో ఏంటి అని వీడు చెప్పాడా ఏంటి? వీడు ఇంకా ఫోనే చేయలేదు, నా గురించి అన్నీ చెప్పేస్తున్నాడా? దేవ్ నన్ను చూడాలంటాడా? నాకెందుకు టెన్షన్, ఒకవేళ అలా అడిగితే వెంటనే ఫ్రెండ్షిప్ కట్ చేసేస్తాను అంతే. రాజు అక్క అంటూ వస్తాడు బిందు దగ్గరికి. రారా, అసలు ఎక్కడ మర్చిపోయావా, ఒక ఫోన్ కూడా చేయలేదే అని అంటుంది. అది కాక ఫోన్ చేద్దాం అనుకున్నాను, ఇంకెలాగూ నీ దగ్గరికే వస్తున్నాను కదా అని చేయలేదు. నాకెలా ఉంటుందో, అసలు అక్కడ ఏం జరిగిందో ఏంటో నాకు టెన్షన్గా ఉంటుందిగా, ఒక ఫోన్ చేయొచ్చు కదా అని అంటుంది బిందు. అవును ఇంతకేమన్నారు, నీకు జాబ్ ఇచ్చారా అని అడుగుతుంది. అక్క దేవ్ సార్ చాలా మంచివారు. బిందు అవునా, నీ ఉద్యోగం ఏమైంది ఇంతకీ అది చెప్పలేదు అని అడుగుతుంది బిందు. ముందు ఇది తీసుకో అక్క. ఏంట్రా ఇది? నీకు శారీ అక్క అని అంటాడు రాజు. బిందు కోపంగా ఇది ఆయన ఇచ్చారా అని అడుగుతుంది. లేదక్క, నా ఫస్ట్ శాలరీతో నీకు కొన్నాను. బిందు ఏం మాట్లాడుతున్నావురా నువ్వు?
అవునక్క, నాకు ఉద్యోగం ఇచ్చారు దేవ్ గారు, శాలరీ కూడా 40,000 అక్క. బిందు అయితే జాబ్లో జాయిన్ అయిపోయావన్నమాట, కంగ్రాట్స్. అవును అని అంటుంది. అవునక్క, మరి నాకు శారీ ఎందుకు కొన్నావు నువ్వు? గుడిలో దేవతకి ఇవ్వకపోతే ఇంకెవరికి ఇస్తాం చెప్పక్క అని అంటాడు ఆ అబ్బాయి రాజు. బిందు కళ్ళల్లోంచి నీళ్ళు వస్తుంటాయి. ఒరేయ్ ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నేను దేవతనేంటి చెప్పు? తప్పు, అలా కనిపించిన అమ్మా నాన్న వాళ్ళురా నీ దేవతలు, నేను కాదు. వాళ్ళకి పట్టుకెళ్ళి ఇవ్వు, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళకు కూడా తీసుకుంటానక్క, కానీ ఫస్ట్ నీకు కొనాలని తీసుకొచ్చాను, ప్లీజ్ అక్క తీసుకో, ఈ తమ్ముడిస్తున్నాడు. బిందు ఏం చేయలేక తీసుకుంటుంది. కానీ ఉద్యోగం ఇచ్చింది ఆయన, నేనేం చేశానురా, నన్ను దేవతను చేస్తున్నావు నువ్వు అంటుంది బిందు. ఆయన కాళ్ళకు దండం పెడుతూ ఉంటే దేవ్ సార్ పెట్టనివ్వలేదక్క, ఇది నాది కాదు, బిందు మేడం గారికి తనకి thanks చెప్పు, నాదేముందని అన్నారు. అవునా, సరే అక్క, భోజనం చేస్తున్నావుగా తిను. రాజు ఒక నిమిషం, ఏంటక్క చెప్పు, నా గురించి ఏమైనా అడిగారా అని అడుగుతుంది. ఆ ఆటో అబ్బాయి లేదక్క, నీ గురించి ఏమీ అడగలేదు. నిజంగానేనా? నిజమక్క. మరి ఆయన ఎలా ఉంటారా అని అడిగింది బిందు. రాజు చాలా బాగుంటారక్క. అవునా, సరేలేరా, ఇంటికి వెళ్ళు, మీ అమ్మ వాళ్ళతో చెప్పు, వాళ్ళు కూడా చాలా సంతోషపడతారు కదా నీకు ఉద్యోగం వచ్చినందుకు అని అంటుంది. లేదక్క, నేను ఇంటి దగ్గర దిగబెట్టిన తర్వాతే మా ఇంటికి వెళ్తాను, నా గురించి ఎందుకు ఆలోచిస్తావు, నువ్వు వెళ్ళు పర్వాలేదు, నేను ఏదో ఆటోలో వెళ్ళిపోతానులే. లేదక్క, దేవ్ సార్ చెప్పారు బిందు గారిని జాగ్రత్తగా చూసుకో అని, తను చాలా అమాయకురాలని. బిందు నవ్వుతూ ఏంటి నన్ను జాగ్రత్తగా చూసుకోమన్నారా? అవునక్క, నీ మీద చాలా అభిమానం ఉంది, కానీ అక్క అక్కడ ఒక అమ్మాయి తనతో చాలా క్లోజ్గా ఉందక్క, నాకైతే చాలా చిరాకు వచ్చింది. అమ్మాయా? అవునక్క, దేవ్ సార్తో చాలా క్లోజ్గా మాట్లాడుతుంది. సరేలే, వాళ్ళ ఆఫీస్లో పనిచేసే అమ్మాయి ఉంటుందిలే, మనకెందుకు లేరా అలాంటి విషయాలు, అవేవి నాతో చెప్పకు అంటుంది. Dev phone. Bindu Dev sir phone చేస్తున్నారు. సరే అక్క, నేను బయటికి వెళ్ళొస్తానని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రాజు. హలో చెప్పండి, తిన్నారా మేడం? బిందు నవ్వుతూ టైంకి అయితే తినేస్తాను, లేకపోతే నా కడుపు ఏడుస్తుంది కదా. దేవ్ నవ్వుతూ అవునా బిందు, మీరు తిన్నారా? ఇంకా లేదు, తినాలి, కొంచెం వర్క్ ఉంది. వర్క్ ఎప్పుడూ ఉంటుంది కానీ టైంకి తినాలి కదా, తినేసి కూడా చేసుకోవచ్చు కదా, ఆ వర్క్ అక్కడే ఉంటుంది, ఎక్కడికి పారిపోదు సార్ అంటుంది బిందు. ఏమో అండి, మీలా పారిపోతుందేమో అని భయపడుతున్నాను, అందుకే కంప్లీట్ చేస్తే తిందామని అంటాడు దేవ్. నేను ఎక్కడికి పారిపోతాను అంటే మీరు కోప్పడను అంటే ఒక మాట చెప్పండి. ఏంటది? దేవ్ లైఫ్లో ఎప్పుడూ నన్ను వదిలిపెట్టను అని ఒక మాట ఇవ్వండి అంటాడు ఆమెతో. ఇప్పుడు ఎందుకు అవన్నీ అడుగుతున్నారు మీరు? నేను ఎందుకు మిమ్మల్ని వదిలేసి వెళ్తానని అడుగుతుంది బిందు. దేవ్ ఎందుకో మీ దగ్గరే మాట తీసుకోవాలనిపిస్తోంది నాకు, మాటిస్తారా? నాకు ఇబ్బంది కలగనంత వరకు మిమ్మల్ని వదిలిపెట్టను, ఒకవేళ ఇబ్బందిగా ఉంటే మాత్రం వదిలిపెట్టాల్సి వస్తుంది. అన్నింటికీ మీరు ఒప్పుకుంటేనే మీతో జర్నీ చేస్తానని చెప్పాను కదా, నా వల్ల మీకు ఎప్పుడూ ఎలాంటి ఇబ్బంది రానివ్వను, మీరు నాకు దేవుడిచ్చిన ఒక వరం, మిమ్మల్ని వదులుకోనండి. బిందు కూడా నవ్వేస్తూ అంత లేదులేండి, మరి ఎంత ఉందండి? మీరు చెప్పలేనంత, నేను అడగలేనంత అని నవ్వుతూ సమాధానం చెప్తుంది. మిమ్మల్ని ఒక విషయం అడుగుతాను, తప్పుగా అనుకోరు కదా? అడగండి చెప్తాను. ఏ విషయం గురించి? అది మీకు గర్ల్ ఫ్రెండ్స్ అంటూ ఎవరూ లేరా? దేవ్ నవ్వుతూ ఎందుకు లేరు, మీరున్నారు కదా అని సమాధానం చెప్తాడు. ఏంటి నేను నీ గర్ల్ ఫ్రెండ్ ఎలా పిలిపిస్తున్నాను? అందుకే నీతో ఫ్రెండ్షిప్ చేయను అంటున్నా. నేను ఉంటాను బాయ్ అని అంటూ ఫోన్ పెట్టేస్తుంది బిందు. ఇదేంటి మేడం గారికి కోపం వచ్చినట్టుంది అని అనుకుంటూ మళ్ళీ ఫోన్ చేస్తాడు దేవ్. బిందు ఫోన్ని లిఫ్ట్ చేయదు. వాట్సాప్లో మెసేజ్, నీతో మాట్లాడాలి మేడం, ఒక్కసారి ఫోన్ లిఫ్ట్ చేయండి ప్లీజ్ అని అడుగుతాడు దేవ్. బిందు అలా చూస్తుంది, రిప్లై ఏమీ ఇవ్వదు. మళ్ళీ దేవే ఫోన్ చేస్తాడు. బిందు చెప్పండి అని కోపంగా అడుగుతుంది దేవ్ని. ఎందుకంత కోపడుతున్నారు మీరు? మరి కోపం కాక ఇంకేంటి, ఏమైనా అనడమేనా? మీరు ఏమన్నారో మీకు తెలియదా? నేను మీకు గర్ల్ ఫ్రెండ్నా చెప్పండి? అలా అనొచ్చా నన్ను? నాకు ఒక ఫ్యామిలీ ఉంది, పెళ్ళయింది. మీరు అలా మాట్లాడితే కోపం రాకుండా ఎలా ఉంటుందో చెప్పండి. మీ కోపం కూడా వస్తుందా అండి? నేను మనిషి, కోపం రాకుండా ఉండడానికి. దేవ్ నవ్వుతూ మీరు నాకు ఫ్రెండ్ అవునా? అవును. మీరు ఒక గర్ల్ అంటే ఒక అమ్మాయే అవునా? అవును. అయితే ఫ్రెండ్ అమ్మాయి అప్పుడు గర్ల్ ఫ్రెండే కదా అవుతుంది. అందుకే మీరు నాకు గర్ల్ ఫ్రెండ్ అన్నాను, అర్థమైందా? గర్ల్ ఫ్రెండ్ అవును. బిందు గర్ల్ తీసేసి ఫ్రెండ్ ఒకటే ఉంచు, అంటే నన్ను ఫ్రెండ్ అను చాలు, గర్ల్ ఫ్రెండ్ అవసరం లేదు అని అంటుంది. కథ ఇంకా ఉంది. మరి వీళ్ళిద్దరి ఈ పరిచయం ఏ తీరం చేరనుంది? మరి దేవ్ ఎందుకు బిందు మెడలో తాళి కట్టాల్సి వచ్చింది తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.